జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, రేపటికల్లా నీ కల నెరవేరబోతుంది. నమ్మి వెంటనే ఈ అమ్మ మాటలు విను అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మ చెప్పే సందేశం ఏమిటో విందామండి. ఇక తల్లి, అన్నీ నేను చెప్పినట్లుగానే జరుగుతాయి. నేను చెప్తున్నాను కదా, రేపటికల్లా నీ కల నెరవేరబోతుంది. నీ కోరికల్లో ఒక కోరిక నెరవేరే కాలం వచ్చింది బిడ్డ. ఇది నీకైన కాలం. నువ్వు ఏమాత్రము కూడా మొహమాటం పడకుండా నీకేది కావాలో నిర్భయంగా, ధైర్యంగా మీ వారాహి అమ్మను అడుగు. నువ్వు కోరినవన్నీ కూడా అమ్మవారు చేసి నీ చేతిలో పెడతారు. ఇక ఎందుకు దిగులు, నేనున్నాను కదా. నా మాట విని నేను చెప్పింది విను. రేపటి రోజులు ఎలా ఉంటాయో నీ అమ్మ కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. శ్రద్ధగా విను బిడ్డ. నువ్వు ఇప్పుడు ఎన్నో రోజుల నుంచి రాత్రులు నిద్ర లేకుండా ఏదో మనసులో అలజడి పెట్టుకొని ఉన్నావు కదా. దిగులు పడకమ్మా, ఈ రాత్రికి నీదైనది. అందుకే ఈ రాత్రికి నువ్వు నా మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైన నా మాట తల్లి. విన్న వెంటనే రేపొద్దున్న నుంచి ఆనందంలో నీ ముఖం అనేది గులాబీలా వికసిస్తుంది. ఇప్పటి వరకు ఇన్ని రోజులు నీకు నిద్ర రాకపోవటానికి అసలు నీ మనసులో అలజడులకు కారణం ఏమిటో తెలుసా? నువ్వే తల్లి. ఏంటమ్మా మీరు ఇలా అంటున్నారు? నా సమస్యలకు కారణం నేనేనా? ఎందుకు మీరు నన్ను నిందిస్తున్నారు అని అడుగుతున్నావా? నేను చెప్పింది నిజమే బిడ్డ. ఒకసారి మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది కదా నేను ఎందుకు ఇలా అంటున్నానో అనేది అర్థమవుతుంది. నేను ఎందుకు ఇలా అన్నానో తెలుసా? నువ్వు ఎవరికీ కూడా తెలిసి అన్యాయం చేయలేదమ్మా, అది నాకు కూడా తెలుసు. కానీ నువ్వు అలా అన్యాయం చేయకుండానే, అమ్మా నేను ఎవరికైనా అన్యాయం చేశానా, కష్టపెట్టినానేమో, అందుకే నా జీవితంలో ఇన్ని కష్టాలు ఇస్తున్నావా అని నీలో నువ్వే చేయడానికి చాలా బాధపడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు. న్యాయమైన తల్లి చెప్పు, నువ్వు ఎలా చేయటం తప్పు కదా, నేను అందుకే ఇంత బాధను అనుభవిస్తున్నాను అని అనవసరంగా ఆలోచించి లేనిపోని ఊహించుకొని నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అందువల్ల నీకు ప్రశాంతం లేక ఇలా కుమిలిపోవాల్సి వస్తుంది.
బిడ్డ, ఈ బాధతోనే నువ్వు నిద్ర లేకుండా సతమతమవుతున్నావు. నీకు తెలియకుండా ఏదైనా తప్పు జరిగితే నేను చేసిన తప్పులను క్షమించు తల్లి అని ప్రతిరోజు కూడా క్షమాపణ కోరుతున్నావు. అది మంచిదే, కానీ అతి మంచితనం తప్పు. అది నీలో అసలు ఉంచుకోకు. నువ్వు చేసినవి చేయనివి అన్నీ నాకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు అనవసరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? చేయని దానికోసం ఎందుకు అంతలా పశ్చాత్తాపపడుతున్నావు? ఇప్పుడు నేను కష్టాలు ఉన్నాయి, నేను కదా నేను కదూ అవి అన్నం. నీ కష్టం నువ్వు ఇప్పుడు చేసిన దానికి అనుకుంటే ఎలా తల్లి? పూర్వజన్మలో కూడా నువ్వు చేసిన కొన్ని పనుల వల్ల, కొన్ని పాపకర్మల వల్ల నీ కష్టాలు. మరి అమ్మ పోయిన జన్మలో చేసిన నాకు ఎలా గుర్తుంటాయి? ఇప్పుడు నేను మంచిగానే ఉన్నాను కదా అని అంటున్నావు కదా, దిగులు పడకమ్మా. నువ్వు ఒక కష్టాలన్నింటినీ దాటేశావు. ఇక నీ పాపకర్మలన్నీ కూడా తొలగిపోతున్నాయి బిడ్డ. అతి కొద్ది రోజుల్లోనే నీ కళ్ళన్నీ కూడా నెరవేరిపోతున్నాయి. నేను చెప్తున్నాను కదా, రేపు ఉదయానికి ఒక శుభవార్త నువ్వు ఖచ్చితంగా వింటావు. నీ మనసులో ఉన్న సందేహాలన్నింటికీ ఒక మంచి సమాధానం దొరుకుతుంది. నీ ప్రశ్నలకు మంచి దారి కూడా కనబడుతుంది. మెమ్మ చెప్తుంది అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, దాని వెనక ఏదో ఒక అర్థం ఉంటుంది అని నీకు తెలుసు కదా. కాబట్టి మీ అమ్మ మాటలు అర్థం చేసుకొని గుర్తెచ్చుకో. ఖచ్చితంగా నీ జీవితం సంతోషంతో సంతోషంగా ఉండి నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నీకెవరైనా చిరుతలు పెట్టాలి అనుకున్నా ఆలోచన వచ్చినా సరే నేను వాళ్ళని వదిలిపెట్టనమ్మా. ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం అనేది చెప్పే తిరుగుతాను. కాబట్టి ఎవరి గురించి ఆలోచించి నీ మనశ్శాంతిని పాడు చేసుకోకు. అలా పాడు చేసుకొని నిద్రకు నువ్వు దూరం అవుతున్నావు. మనసుకు విశ్రాంతి లేనని నువ్వు ఇలా కుమిలిపోతున్నావు. కాబట్టి ముందు కష్టమైనా సరే మనసుని ప్రశాంతంగా ఉంచుకో, కాస్త కుదుటపడు. అప్పుడు కదా ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలో మంచి దారి కనబడుతుంది. కాబట్టి నీ జీవితానికి రేపు మంచి రోజు అవుతుంది. మీ అమ్మ మాటలు విని ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. ఉదయం కల్లా అన్నీ సర్దుకుంటాయి. నీకు కావాల్సినవన్నీ నీకు సొంతం చేస్తానమ్మా. నీ వారాహి అమ్మను నమ్ము అమ్మా, నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ అమ్మ నీకు తోడున్నంత వరకు దిగులు, భయము, బాధ నీకు అసలు అవసరం లేదు. ప్రశాంతంగా ఉండు తల్లి. నిన్ను ఎల్లవెల్లలా నేను రక్షించుకుంటాను. నా కంటి పాపలా నిన్ను కాపాడుకుంటానమ్మా. ఇంకా హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. నీ జీవితంలో ఉన్న ఒడిదుడుకుల కాలమంతా కూడా తీరిపోయింది. మనము తప్పు చేస్తేనే మనకి శిక్ష అని కాదు, మనం తెలుసో తెలుసో తెలియక కూడా చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాము. వాటి వల్ల కూడా మనకి కర్మ అనేది కలుగుతూ ఉంటుంది. మనం తెలుసో తెలియకో ఇతరులను నిందించినా కూడా మనకి కర్మఫలాలు అనేవి వస్తాయి. కాబట్టి మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. అవి క్షమించమని అమ్మవారిని మనం అడుగుతున్నాము కనుక తప్పకుండా వాటన్నిటినీ అమ్మ మనకి మన కష్టాలు, మన కర్మల ఫలాలు కూడా అన్నీ తగ్గించి మనల్ని ముందుకు తీసుకెళ్తానని, రేపొద్దుటగల్లా మంచి శుభవార్త వింటావని అమ్మవారు అంటున్నారు అంటే దీనికి తప్పకుండా ఒక కారణం అనేది ఉండే ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా మనము ప్రశాంతంగా అమ్మవారి మీద భారం వేసి ఉంటే జరిగేదంతా కూడా మన మంచికే అవుతుంది అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మన అందరి కోసం తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మన అందరం కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.